శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చాతుర్మాస్యమునందు చేయవలసినటువంటి దధివ్రతమును చేసినటువంటి పరమభక్తులందరికీ కూడా పరమాత్ముని యొక్క విశేష అనుగ్రహము కలగని అని ప్రార్థిస్తూ ఇప్పుడు మనము దధివ్రతం యొక్క సమర్పణ అలాగే క్షీరవ్రతం యొక్క సంకల్పమును మనము చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా దేవతార్చన చేసిన తరువాత దేవుడి ముందుర కూర్చొని రెండుసార్లు ఆచమనాన్ని చేయడం ఉత్తమమైనది, లేదా ఒకసారైనా చేయవచ్చు. హరి ఓం. ఆచమనం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామః ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరోం. ఓం నమః శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే జంబూద్వీపే దండకారణ్యే దేశే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే చాంద్రమానేన స్వస్తి శ్రీ. ఏ సంవత్సరం ఉన్నదో ఆ సంవత్సరాన్ని చెప్పుకోవాలి. సంవత్సరే. ఏ అయనం ఉన్నదో ఆయనం చెప్పుకోవాలి. అయనే. ఏ ఋతువు ఉన్నదో ఆ ఋతువుని చెప్పుకోవాలి. ఋతౌ. ఏ మాసం ఉన్నదో ఆ మాసాన్ని చెప్పుకోవాలి. మాసే. ఏ పక్షం ఉన్నదో ఆ పక్షాన్ని చెప్పుకోవాలి. పక్షే. ఏ తిథి ఉన్నదో ఆ తిథిని చెప్పుకోవాలి. తిథౌ. ఏ వారం ఉన్నదో ఆ వాస ఆ వారాన్ని చెప్పుకోవాలి. వాసరే. ఏ నక్షత్రం ఉన్నదో ఆ నక్షత్రాన్ని చెప్పాలి. నక్షత్రే.
ఏ యోగం ఉన్నదో ఆ యోగాన్ని చెప్పుకోవాలి. యోగే. ఏ కరణం ఉన్నదో ఆ కరణాన్ని ఉచ్చరించాలి. కరణే. ఏవం గణ విశేష విశిష్టాయాం శుభతిథో సమస్త గురుదేవతాంతర్గత భారతీ ముఖ్య ప్రాణాంతర్గత మమ కులస్వామి. ఏ కులస్వామి వారి యొక్క స్మరణ చేసుకుని కులస్వామి అభిన్న శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయ శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అని మగవాళ్ళు చెప్పుకోవాలి. ఆడవాళ్ళైతే మమ పత్యంతర్గత భారతీయ ముఖ్య ప్రాణాంతర్గత మమ కులస్వామి అభిన్న శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయ శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అని చెప్పుకొని కృతస్య దధివ్రతస్య సమర్పణం కరిష్యే అని చెప్పుకోవాలి. అని ఏకాదశి రోజు సంకల్పం చేస్తూ ఉంటే అక్షంత అక్షంతలు వాడకుండా కేవలం నీళ్లను వదిలిపెట్టాలి. ద్వాదశి రోజు మీరు సంకల్పం చేస్తూ ఉంటే అక్షంతలు నీళ్లను వదిలిపెట్టాలి. ఇలా వదిలిన తర్వాత ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. సంకర్షణ నమస్తుభ్యం శ్రావణే మత్కృతేన చ దధివ్రతేన దేవేశ తుష్టో భవ జనార్దన అని ఈ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి. ఇలా ఉచ్చరించిన తర్వాత అనేన కృతేన దధివ్రతేన శ్రీ లక్ష్మీనారాయణ ప్రీతో భవతు శ్రీకృష్ణార్పణమస్తు అని అక్ష అక్షంతలు నీళ్లను వదిలిపెట్టాలి. తర్వాత మళ్ళీ అలాగే ఆచమనం చేసి అలాగే ప్రాణాయామాన్ని చేసిన తర్వాత దేశకాలాదులన్నింటినీ కూడా ఉచ్చరించుకొని ఆ తర్వాత సమస్త గురుదేవతాంతర్గత భారతీయ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ లక్ష్మీనారాయణ ప్రేరణయ శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం క్షీరవ్రతం అహం ఆచరిష్యే అని చెప్పి అక్షంతలో నీళ్ళు వదిలిపెట్టాలి. ఏకాదశి రోజు అయితే నీళ్ళను వదిలిపెట్టాలి. తర్వాత ఈ ఈ మంత్రాన్ని చెప్పాలి. ప్రద్యుమ్న తవ తుష్ట్యర్థం ప్రోష్టపద్యాం తృతీయకే నిర్విఘ్నం కురు దేవేశ కరిష్యేహం పయోవ్రతం అని చెప్పుకొని పరమాత్మునికి నమస్కారం చేసుకొని పై క్షీరవ్రతాన్ని ఆచరించడాన్ని మొదలుపెట్టాలి. హరే శ్రీనివాస.